ఇటీవల దేశంలో ప్రధానంగా మహిళలపైన, దళితులపైన, బలహీన వర్గాలపైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఒకవైపు నరేంద్ర మోడీ ప్రభుత్వం రాముడి పాలన అని చెప్తూనే రాక్షస పాలనను ఈ దేశంలో కొనసాగించడానికి బీజేపీ మనువాద సిద్ధాంతంతో ముందుకు పోతా ఉన్నది. ప్రధానంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక మంది మహిళలు రక్షణ లేకుండా ఇప్పటికే అనేక సంఘటనలు ఈ దేశంలో జరిగినాయి. సత్ స్వయాన ఢిల్లీ నడిబొడ్డున కూడా ఈ మహిళలకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆదిత్య యోగి నాథ్ ఈ ఆయన పరిపాలనలో మనీషా అనేటువంటి ఒక దళిత మహిళ పైన అక్కడ కొంతమంది దుండగులు హత్య అత్యాచారం చేసి అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టి హాస్పిటల్లో జాయిన్ అవుతే ఆమె కొన ఊపి ఆమె మాట్లాడకుండా, సాక్ష్యం చెప్పకుండా నాలుకను కూడా కట్ చేసినటువంటి ఒక దుస్సంఘటన ఈరోజు దేశంలో చూస్తూ ఉన్నాం. ఆ అటువంటి బాధితుల్ని శిక్షించాల్సినటువంటి ప్రభుత్వం ఆ సంఘటన వెలు బయటపడకుండా, ఆ దుండగుల పైన చర్యలు తీసుకోకుండా అర్ధరాత్రి తల్లిదండ్రులను కూడా పాల్గొనకుండా చేసి దహన సంస్కారాలు అక్కడ ఉన్నటువంటి పోలీసుల చేత ఆ బీజేపీ ప్రభుత్వం, యూపీ ప్రభుత్వం చేయించిందంటే మహిళల పట్ల ఏ రకమైనటువంటి వైఖరి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఉన్నదో అర్థమవుతా ఉన్నది. ప్రధానంగా ఆదిత్య యోగినాథ్ యొక్క ఇన్వాల్వ్మెంట్, అక్కడ బీజేపీ ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ తోటే మహిళలపైన, దళితులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఆ దుండగులన్నీ చర్యలు తీసుకోవాలి. అర్ధరాత్రులు దహన సంస్కారాలు చేసినటువంటి పోలీసులపైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం.